రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు విచ్చేయడానికి జనం కసితో సిద్ధంగా ఉన్నారని, ఎవరిది అభివృద్ధి పాలనో ఎవరిది విధ్వంస పాలనో ప్రజలకు తెలుసని Gajapathi nagaram నియోజకవర్గ T D P incharge doctor K A Naidu అన్నారు. సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ మూల చూసినా అభివృద్ధి లేదని, ఏ ఊరికి వెళ్ళినా వైసీపీ పాలనలో ఐదు ఏళ్ల విధ్వంసం కనిపిస్తుందని, వందల కోట్లు ఖర్చు చేస్తూ అధికార దుర్వినియోగంతో సిద్ధమని సభలు పెడుతున్నారని వైకాపాను దుయ్యబట్టారు.
చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకనంటే ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే ఈరోజు నువ్వు వసతి సౌకర్యానికి డబ్బులు ఇవ్వు, వాళ్ళ కాలేజీల ఫీజులు కట్టుకోవడానికి కూడా నువ్వు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఇంటర్మీడియట్తో ఆపుకునే దుస్థితికి తీసుకుని వచ్చావు. ఎంత మోసం చేసావయ్యా నిరుద్యోగుల్ని. ప్రతి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం చేసి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్లో కూడా ఏమీ లేక మెగా డిఎస్సి జరుపుతానని చెప్పి ఏదో ఖాళీగా ఉండే పోస్టులు భర్తీ చేస్తామని చెప్పడం. ఇప్పుడు చెప్తున్న ఒక క్లారిటీ, ఈ మహానుభావుడు ఉద్యోగాలు ఇవ్వలేడు.